కేంద్ర విమానయాన శాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా వ్యక్తి. అలాగే విశాఖపట్నం, తిరుపతి, విజయవాడ ఏపీలోని కీలకమైన నగరాలు. ఈ కీలకమైన నగరాల నుంచి ఒక్కటంటే ఒక్క ఫ్లైట్ కూడా అటు కేరళకు, ఇటు బెంగళూరుకు, ఇటు హైదరాబాదుకు ఏదైనా సరే డైరెక్ట్గా వెళ్లాలంటే కుదరదు. కేవలం కనెక్టింగ్ ఫ్లైట్స్ మాత్రమే అక్కడ అందుబాటులో ఉంటాయి. నేరుగా ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్లాలన్నా, నేరుగా ఎక్కడి నుండి అమరావతికి వెళ్లాలన్నా కూడా కనెక్టింగ్ ఫ్లైట్స్ మాత్రమే దిక్కవుతాయి. ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? అసలు విశాఖకు డైరెక్ట్ ఫ్లైట్స్ ఎందుకు ఇవ్వడం లేదు? కారణాలు ఏమైనా సరే ఆన్సర్ మాత్రం ఒకటే వస్తుంది. ఇక్కడ ట్రాఫిక్ లేదట. అంటే ఇక్కడ అనుకున్న విధంగా ప్యాసింజర్లు లేరంట. అంటే ఏ స్థాయికి ఈ వివాదాన్ని పట్టుకొచ్చారనేదే మొన్న గంటా శ్రీనివాసరావు వివాదమే సాక్ష్యంగా మారుతుంది. టీడీపీ కీలక నేత గంటా శ్రీనివాసరావు చేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. ఆయన ఎదుర్కొన్న ఇబ్బందిని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇదంతా ఏపీలో ఉన్న విశాఖపట్నం నుంచి విమానంలో విజయవాడ రావడానికి ఆయన పడిన పాట్లు. ఆయనకే కాదు, విశాఖపట్నం నుంచి రాజకీయ నేతలు, వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు ఇలా ఎవరైనా విజయవాడ వెళ్లాలంటే వయా హైదరాబాద్ వెళ్లాల్సి వస్తుంది. నీ ముక్కు ఎక్కడరా అంటే చేతిలోని తల చుట్టూ తిప్పి చూపించినట్లుగా తయారైంది.